మరి ఒకవేళ కప్ప ముట్టని గౌతము తీసుకొత్తది కావచ్చు నాని ఏ బాయిల చూసినా బారెడు కప్పలు తయారు చేసిండు. చెరువు చెరువుకు కుంట కుంటకు ఎన్నో కప్పలు తయారు చేసిండు. ఏ బాయిల చూసినా కప్పలు కనబడేటట్టు చేసిండు దేవుడు. ఇవన్నీ చేసిండు. ఎరగనట్టుగానే గండు రామజనక అవతారం కట్టుకొని మీదికెళ్ళి గగనాల మీదికెళ్ళి గంతులు కొట్టుకుంటే కిందికెళ్ళి పార్వతి పోతా అంటే నేను అడవిలోకెళ్ళి వస్తానా, నాకు మూడు తీర్ల వస్తువులు దొరుకుతలేవు, నాకు కనబడతలేవు అని అడవిలోకెళ్ళి పార్వతమ్మ బాధపడకుండా పోతా అంటే పార్వతమ్మను చూసుకుంటా మీదికెళ్ళి శంకరుడు పోతున్నాడు. గండు రామజిలికి అవతారం కట్టుకొని గగనాల మీదికెళ్ళి కిందికెళ్ళి పోయే పార్వతమ్మను చూసుకుంటే కిలకిల కిలకిల నవ్వుకుంటా శంకరుడు మీదికెళ్ళి పోతున్నాడు. ఆ రామ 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 అయ్యో రామ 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 రామ. అడవిలోన పార్వతి పోతున్నదే అమ్మ, అడవిలోన పార్వతి. ఒక యామడ రెండు యామడ రెండు రెండు నాలుగు బారా 12 యామడ దూరం అడవిలోకి వెళ్ళి పార్వతమ్మ ఎప్పుడు పోతున్నదో అడవిలోకి వెళ్ళి వస్తా అంటే గడ్డి పొడుగు చెట్టు చెట్టు పొడుగు గడ్డి గుడ్డు మలవల గడ్డి గుర్రాల పొడుగు ఎద్దు మలవల గడ్డి ఏనుగుల పొడుగున్నది. మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతున్నది. ఏ చెట్టుకు చూసినా ఏ ఆకు చూసినా 60 రంధ్రాలు పడుతున్నాయి. ఏ ఆకు చూసినా 60 రంధ్రాలు కనబడుతున్నాయి. ఏ పువ్వుకు చూసినా పుట్టడు పురుగులు కనబడతానయ్యా. నాకు పురుగు ముట్టని పువ్వులు కనబడతలేవు, ఊసుడు లేని పత్రి కనబడతలేదు. నేను నాకు కప్ప ముట్టని నీళ్ళన్న దొరికించుకుంటానా అని తల్లి బాయిలున్నా వేదికైనా భర్త ఉన్నదే తల్లి బాయిలున్నా వేదికైనా. అమ్మా బాయిలున్నా వేదికైనా రామచ్చేనా తల్లి బాయిలున్నా వేదికైనా. బాయి వేడిగా ఏ బాయికి చూసినా బారడు కప్పలు కనబడతాయి. గాండ్రు గాండ్రు అని గాండ్రీలు దాని కప్పలు. అరే ఏ బాయికి చూసినా బారడు కప్పలు కనబడుతున్నాయి. చెరువుల వేడికి పోత, కుంటల వేడికి పోతానని పార్వతమ్మ. అమ్మా చెరువులున్నా వేడికైనా భర్త ఉన్నాడే అమ్మా, చెరువులున్నా వేడికైనా. చెరువు వేడికి ఏ చెరువు కచ్చి చూసినా కానీ చేతను కప్పలు కనబడతానాయి. ఆగో అటువంటి ఏ చెరువులు చూసినా ఆగో చేతుడు చేతుడు కప్పలు కనబడతానాయి. ఏ కుంటల్లో చూసినా కుంటలో అటువంటి కప్పల మంద కనబడతాంది. అయ్యో నా భర్తతోటి బంటు పంజాలు కట్టి బయలుదేరి వచ్చినా నాకు చెడు లేని పత్రి కనబడతలేదు, కప్ప ముట్టని నీళ్లు కనబడతలేవు, పురుగు ముట్టని పువ్వులు కనబడతలేవు. నా భర్త శంకరుని తోటి మూడు ఆగోటవంటి మూడు గడియల్లా నేను మరి మూడు తీర్ల వస్తువులు పట్టుకతండు బంటు పంజాలు కట్టి బయలుదేరి వచ్చి దేవుడా. ఆ ఎక్కడా తిరిగిన గాని మా రామారా నాకు మూడు తీర్ల వస్తువులు రామారా, నాకన్నా దొరకబాయన రామారా. అయ్యో నా బతుకు బాడుబాడ రామారా, నా రాత మీద మన్నువయ్యా రామారా. కడుపుల కన్నం లేని పార్వతమ్మ, కంటికి నిద్ర లేని పార్వతమ్మ, ఆరు పత్తులు అటువంటి ఆరు పొత్తులు ఏడు మోపులు అయితాంది. మరి కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటా వల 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 తేరుకుంటాడు లోన తిరుగుతుంది. అయ్యో తిరిగి తిరిగి పార్వతి రామారా, తిరిగి తిరిగి పార్వతమ్మ కాళ్ళు మలకలు పడుతున్నాయి. కడుపుల కన్నం లేని పార్వతమ్మ కాళ్ళు మలకలు పడుతున్నాయి, నాలుక తవిళ్ళు కోరుతుంది, ఎడలేని దూపైతుంది. అయ్యో నేను బయలుదేరి వచ్చిన మూడు తీర్ల వస్తువులు ఎంత తిరిగినా నాకు దొరుకుతలేవు, నాకు అటువంటి పానం నిలబడే నేను ఏదో పోదు అని హియ్యా గట్టోలే పార్వతి రామరా, తల్లి గుట్టోలే నేల కొరిగే రామరా. తిరిగి తిరిగి పార్వతమ్మ వశకాంతరాలయ్యి నేను గింత అడవి తిరిగినా, ఏ చెరువు చూసినా, ఏ బావి చూసినా, ఏ కుంటల్లో చూసినా కప్పలే కనబడతానై, ఏ పువ్వుకు చూసినా పుట్టడి పురుగులు కనబడతానై, ఏ ఆకు మీద చూసినా 60 రంధ్రాలు కనబడతానై.
ఏ పిల్లలు
అని తిరిగి తిరిగి వర్షకాంతరాలు అయ్యడలేని దుఃఖాలు ఎమ్మడచ్చి పార్వతమ్మకు అయ్యో ఎండి కొండ మీద ఉన్న రామరా అమ్మ భర్త అదికి రావట్టనే రామరా. అయ్యయ్యోనే నాదుడా, అయ్యయ్యోనే నాదుడా, ఇయ్యా నీతోటి నేను మా పంటు పంచం కట్టినాను నాదా, నీతోటి పంట పంచం కట్టి బయలుదేరి వచ్చినా ఆ మూడు తీర్ల వస్తువులు నాకు దొరుకుతలేవు. నేను ఎక్కడ తిరిగినా గానిమా, ఏడా తిరిగినా గానిమా, కప్ప ముట్టను నీళ్ళు నాకు కూడా దొరకపాయే. నాదా సీడాలేని పత్తిరో నాకన్నా దొరకపాయే, పురుగు ముట్టని పువ్వులో నాద నాకు దొరకపాయే. ఆడదాన్నై పుట్టి అవతారం ఎత్తి నాదా చేసుకున్న భర్తతోటి పంటు పంజాలు కట్టి నేను బయలుదేరి వచ్చినందుకు నాదా నాకు దొరకకపాయే మూడు తీర్ల వస్తువులు. నేను ఏ ముఖం పెట్టుకొని మళ్ళా ఎండుకొండ కత్తునయ్యా. ఈ ఇది అడవిలోని ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని ఏ బాయిలన్న తిరిగినా ప్రాణం తీసుకుంటానని వల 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 తీరుతంది, బాధపడుతుంది పార్వతమ్మ.
దేవుడు
ఆగో కలకల కలకల కన్నీళ్లు తీస్తుంది, వల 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 తీరుతుంది ఆ తల్లి పార్వతమ్మ. ఆగో అటువంటి గట్టోల తల్లి గుట్టోలు నేల కొరిగి అది అడవిలోన కలకల కలకల కంటి తడ పెడతా అంటే గండు రామజిలికి అవతారం మీద ఉన్న లోకాల శంకరుడు గగనాల మీదికెళ్ళి గంతులు కొట్టుకుంటూ పోకుంటా కింద ఏడిచే పార్వతిని కళ్ళ చూసి కిలకిల కిలకిల నవ్వుతున్నాడు. పార్వతికి ఏం బుద్ధి పుట్టిస్తున్నాడో అయ్యా.
భగవంతుడి కళ్ళ చూసిండు. ఓ పార్వతమ్మ 3 గడియలన్నో 3 గడియల 6 గడియల పొద్దు అవుతుంది నాదా. నువ్వు 30 గడియలు పెడితే 3 గడియలు తీసుకొస్తా నాదా. 3 గడియలు పోయి 6 గడియల పొద్దు అవుతుంది. నువ్వు చెప్పినట్టు నాకు సిరిలేని పత్తి దొరకలే, కప్ప ముట్ట నేను దొరకలే నాదా, పురుగు ముట్టలు పువ్వు దొరకలేవయ్యా అని ఏనాడు కలకల కలకల కన్నీళ్ళు తీస్తా అంటే బాబా పార్వత మీ దొరకున్న మంచిదే, నా భర్త దగ్గరికి పోతా, నా కొడుకులు లేకున్న మంచిదే, బిడ్డ లేకున్న మంచిదే, నీ నోటికి వస్తలేదే పార్వతి. అరే కొడుక సూర్య భగవాన, ఏ రోజులు కొట్టే ఎండ ఒక్క రోజు కొట్టు కొడుకు అని ఏనాడు సూర్య భగవాన్ని చేసను. ఏ రోజులు కొట్టే ఎండ ఒక్కరోజే కొడుతున్నావో ఒక్కరోజు కొడతాడు ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండుగల పార్వతమ్మ కలకల కలకల కన్నీరు తీసుకుంటే ఎండల కన్నీరు ఏనాడు ఏడ్చుకుంటా పోతా అంటే
ఆవ మీద ఎండ కూడా తంది కింద ధరణి కాలుతున్నది. దామరెడ్డి ప్రాణం ధరణి మీద పెడితే పొక్కుల్లో పొక్కులు మారు పొక్కులు ఒడుస్తూ ఉన్నాయి. ఎర్ర చీమ ఎండలు ఎట్లా మాడిపోతుందో గట్ల మాడిపోయిన సంబంధం అవుతుంది పార్వతమ్మ. నేను బయలుదేరి వచ్చిన కాడికి వెళ్ళి ఎండ కొట్టలేదు, ఇవాళ ఒక్క రోజుకి దండ కొడుతున్నదా అని అడవిలోన పార్వతి కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటా ఎడలేని దుఃఖాన్ని ఎంబడొచ్చిన పార్వతి. హరి రామ ఓ రామ, హరి రామ ఓ రామ, అయోధ్య రాఘవ అయ్యా, హరి రామ ఓ రామ. మీద ఎండ పట్టరా, కింద ధరణి గాలరా, దామరంటి దానవే, ధరణి మీద మోగుతే, పొక్కులానే పొక్కులు, మారు పొక్కులరా, తల్లి కడుపుల కన్నం లేదుమా, కంటికి నిద్ర లేదుమా, అయ్యో పరవడ గాడపు పెడతారా, తూర్పుకు రావట్టరా, తీయ తూర్పుకు గాడుపు పెడతారా, పరవడి రావట్టరా, గొప్ప గోగా దండమో తీయ పార్వతి సోయరా, అడవిలోన వద్దరా నాయనా, అడవిలోన వద్దరా, ఎక్కరాని కొండలే తల్లి ఎక్కి ఎక్కి వద్దరా, దిగరాని కొండలో తల్లి దిగి దిగి వద్దరా, ఆకలైనా కడుపుకో అచ్చ కల్లా తింటది, ఈ రూపాలైనా కడుపుకో పచ్చ కల్లా తింటది, తల్లి అవ్వ సత్తి అంటరా, అయ్యా సత్తి అంటరా నాయనా, అయ్యా సత్తి అంటరా, తల్లి వచ్చే తోవరా అక్కాదేవి గల్లరా. నేను బయలుదేరి వస్తున్నా, నాకు ఏం కనబడతలేదు, ఏ బాయిల తిరిగి సరిపోతానా అని ఆగో తల్లి పార్వతమ్మ దూర పడవిలకెళ్ళి ఏడుచుకుంటే ఎప్పుడు వస్తున్నదో, వస్తా అంటే వస్తా అంటే తల్లి పార్వతమ్మకి ఏమాది వస్తున్నది. నా భర్తతోటి బంటు పంచాలి కట్టినటువంటి మాట నిలబెట్టిన పార్వతిని కావాలంటే నేను అట్టి చేతులతోటి ఎండుకొండకు పోను. నా చెల్ల గంగదేవి ఉన్నది, నా చెల్ల గంగదేవి దగ్గరికి పోయి నేను కప్ప ముట్టను నీళ్ళు అడుక్కుంటా. ఓ చెల్ల గంగదేవి నాకు కప్ప ముట్టను నీళ్ళు ఇవ్వని అడుక్కుంటా. బిందెడు నీళ్లు కప్ప ముట్టను నీళ్ళు అడుక్కోని ఇక నేను ఎండికొండకు పోతానా అని ఓరి గంగ బేటీకి వద్ద ఉన్నది, గంగ బేటీకి వద్ద ఉన్నది. అయ్యో పొడిచేటిగా పొద్దుకోలేరా, ఇక మెరుగేటిగా తిరిగిపోలేరా, అయ్యో మెరుగేటి ఇక మెరుగేటిగా తిరిగిపోలేరా, ఇక పున్నమా వెన్నెలారా, ఇక కూతురొక్క తంగేడు ఉన్నది, అయ్యో గంగ బేటి ఈ వద్ద ఉన్నది, గంగ బేటి ఈ వద్ద ఉన్నది.
కన్న తల్లి
ఆగో ఆ తల్లి పార్వతమ్మ గంగ వేడికి ఎప్పుడు వస్తున్నదో.
నా చెల్లె గంగదేవుని గంగ బేటికి వెళ్ళిపోయి నీళ్ళు తీసుకొస్తాను. ఏనాడు గంగున్న బేటికి పార్వతమ్మత్త అంటే గంగరావు చిలికేసి వేసుకొని లోకాల శంకరుడి కళ్ళ చూసి, ఓ బా పార్వతమ్మ నీ చెల్లె గంగదేవా నువ్వు పోతాను కాబట్టి అది నీకు చెల్లెగా నాకు చిన్న భార్య గంగదేవి. పార్వతమ్మ కన్నా ముదిగాళ్ళ గంగ బేటికి వచ్చిండు. ఓ బాబ గంగమ్మ ఎవరు అనుకుంటావు నీ భర్త లోకాల శంకరుణ్ణి? నీ అక్క వచ్చినట్టయితే, నీ అక్కకు నీళ్ళు ఇచ్చినట్టయితే, అవ నీ అక్కకు నీళ్ళు ఇచ్చినట్టయితే ఆనాడు నిన్ను చేసుకొని ఇంటికి పోయినాడు. నీ అక్క నిన్నేమన్నది? తెల్ల తిన్న జట్టు నా సమితి, మొయ్యలు తిన్న మూడు నా సమితి, పరక తిన్న పానా సమితి అన్నది. నీ అక్కకు నీళ్ళు గిట్టించినట్టయితే నీ ముక్కు ఎక్కి పాతల లోపల దొక్కి పడితే ఆ పాతాల గంగి వైపు పుడతావని చెప్తాడు. రెక్క నరుకుతున్నామో తొండ పార్వతి అవుతావు, కాళ్ళు నరుకుతున్నామో కుంటి పార్వతమ్మ అవుతావు, గంగదేవి అవుతావు. నీ అక్కకు నీ కానీ ఏనాడు భగవంతుడు చెప్పాను. చెప్పడానికల్లా ఆ తల్లి గంగదేవి నా అక్క నన్ను తీసుకొని ఇంటికి పోయినాడు. గడి జట్నాసమితి మొయ్యలు తిన్న మోటనాసమితి పరక తిన్న పానాసమితి అన్నది. నా అక్కకు నీళ్ళు ఎందుకు ఇస్తాను?
మరి అటువంటి భార్య పార్వతమ్మ ఏనాడు చెల్ల గంగదేవిని ఎంత పిలిచిన సప్పుడు అయ్యను గంగదేవి అనుకున్నది. చేసుకున్న మొగడు శంకరుడు వచ్చి గంగ మీద నిలబడి, ఏ గంగమ్మ అనంగానే అటువంటి గడగడ కాదబెట్టి కండ్ర గొడ్డలు బట్టి శంకరుడు ఏ గంగదేవి సప్పుడు ఎత్తలేవని ఒకసారి కాదబెట్టి గద్దరి అంగనే పాతాల లోపల వండుకున్న గంగదేవి కళ్ళు తెరిచి చూసింది. ఆగో ఏందయ్యా నాదాని భర్తను చూసింది అని అటువంటి ఒక్క అక్క పార్వతిని కళ్ళ చూడలేదు. ఏందయ్యా నాదంటే గంగమ్మ నీ చెల్లి అటువంటి ఒక్క నీళ్ళ కంట వచ్చింది, దాన్ని నీళ్ళకి నీళ్ళు ఇయ్యకు అన్నాడు. అప్పుడు గంగదేవి ఏమనుకున్నది, నిజమే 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 అటువంటి ఒక్క నా అక్క పార్వతి ఒక్కప్పుడు నన్ను జల్లలు తిన్నా జట్టు నా సమితో ఉన్నది, పరకలు తిన్న పాడు నా సమితో ఉన్నది, మొయ్యలు తిన్న మోటు నా సమితో ఉన్నది, ఆగో అటువంటి నీ సమితో ఉన్నది, కౌసుముచ్చు సమితో ఉన్నది, నన్ను పెట్ట పేరు నానబెట్టింది, దానికి నేను నీళ్ళు ఎందుకు ఇస్తానా అని గుప్పిచ్చి గంగమ్మ గుండములా దొరికింది. గుప్పిచ్చి గంగమ్మ గుండములా దొరికింది. అయ్యయ్యో దైవమా నీ ముందు కాలవా గుప్పిచ్చి గంగమ్మ గుండములా దొరికింది. ఉతకాలు కిందికి కింది గల్లా గుంజేనా, ఉసుక తెప్పల మీదికి రా మీది కల్లా వేసింది. చెట్ట పేరు నాలబెట్టిన చెల్లె పార్వతి నువ్వు నా దగ్గరికి ఎట్లా నీకు నీళ్లు కప్పముట్టని నీళ్ళు ఎందుకు ఇస్తానని మాటలు మంత్రాలు మరి చెట్ల కిరిగెల్లని ఎల్లెల్ల వేదాలు గొల్ల శిరుమంత్రాలు చదివి అటువంటి ఉతకాలు కింది గుంజుకొని అట్టి ఉష్క తెప్పల మీద పుట్టించింది. ఆ పాతాళి లోపల పండుకొని ఉన్నది. ఆగో పాతాళ లోపల వండుకొని ఉన్నది అటువంటి గంగదేవి. ఆగో అటువంటి ఆమె సంగతి ఆ చోటున్నది. గాని గంగ ఒడ్డు మీదికి వచ్చిన అటువంటి శల్య పార్వతమ్మ, ఓ శల్యే గంగదేవి, నాకు నేను గంగ మీదికి రాగా నీళ్లు కనబడ్డాయి, అటువంటి ఇప్పటిది ఇప్పుడు నాకు నీళ్ళు ఊపిస్తలేవా అని శల్యే గంగమ్మ, గంగరావే గంగా జలారి గంగో జలారి గంగ, గంగ నిన్ను కోరితేటి గల్లవరమ్మ జలవరమ్మ. గంగరావే గంగా జలారి గంగో జలారి గంగ, గంగ నిన్ను కోరితేటి గల్లవరమ్మ జలవరమ్మ. ఓరి నీ సుబోయిన బిడ్డ నీలారి గంగో నీలారి గంగ, ఎంకు పోయిన బిడ్డ తెలియ గంగమ్మ దేవి గంగమ్మ. ఆ నిరి నేనే పున్నాము నాడు గంగా పున్నాము నాడు ఉన్నమా తెల్లారి నిన్ను కొలుతూనే గంగమాయమ్మ.
చెల్లె గంగదేవాని గంగ కాడ కూతురు కదా తల్లి పార్వతమ్మ ఏనాడు గంగదేవి చేస్తున్నదో చెల్లెత్తలేదు నీళ్ళిత్తలేదు కదా తల్లి పార్వతమ్మ కళ్ళ దుంచాలి గుండె తల్లవని గుండెలకు వెల్లువాని. ఓ చెల్లె గంగదేవి నా భర్తతోని పట్టు పంజం కట్టుకొని బయలుదేరి వచ్చిన చెల్లె నీ దగ్గరికి వచ్చిన చెల్లె నీళ్ళు ఎత్తలేవాని కలకల కలకల కన్నీ తీసుకుంటా. ఈ గంగలోన పార్వతి పార్వతి
పార్వతి పార్వత
ఏ ఉసికన్న దొడబట్టే పార్వతి,
దొరవట్టే పార్వతి,
ఏ ఉసికల్ల దొడబట్టే పార్వతి,
దొరవట్టే పార్వతి,
ఏ ఉసికల్ల దొడ కానీ ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఏ నీళ్ళ రాకపాయే పార్వతి
పార్వతి
నాదా. ఓ నాదా,
నా నాదవే ప్రాణనాథ ఓ నాదా,
నీ కొడుకుల పెట్టయ్యగానే ఓ నాదా,
నా కొడుకులకు చెయ్యగాదే ఓ నాదా,
ఇక బిడ్డలు నా బిడ్డలాని ఓ నాదా, నీ బిడ్డల బిడ్డల పెట్ట ఓ నాదా,
నా బిడ్డల బిడ్డలని ఓ నాదా, బిడ్డల బిడ్డల పెట్ట ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర. అడగనూరు మందిని ఆడలని అడిగిన నాదా, కోటి వేల మంది కొడుకులు అడిగిన నాదా, మూడు తిరుల వస్తువులు ఎత్తరాని పట్టు పందెం కట్టుకొని బయలుదేరి వచ్చిందయ్యా నాదా. ఏ చెట్టు తిరిగినా నాదా, ఆకుదుడ పోతారు ఏ రంధ్రాలు, ఏ పువ్వు చూసిన పుచ్చడ పురుగు నాదా, నా చెల్ల గంగ దేవుని గంగ బేటి కత్తి ఉసుక దోచగా నీళ్ళు ఎత్తలేవు నాదా అని. కన్న తల్లి పార్వతమ్మ ఏనాడు ఉసుక తోడుతుందో పొక్కుల పొక్కులు ఒడిచి మారు పొక్కులు ఒడిచి కన్న తల్లి పార్వతమ్మకి ఏనాడు చేతుల రక్తం చిందించి అయిపోతున్నది. కన్న తల్లి ఏనాడు భర్త ఆచేసుకుంటే ఏడవంగనే ఆ తల్లి పార్వతమ్మ రక్తం ఏనాడు వెళ్ళిపోతున్నదో కడుపులో లోపల పోతాను. కన్న తల్లి పార్వతమ్మ ఏమన్నది, భూలోకం ముట్టేది ఉన్నది, భూలోకం పెరిగేది ఉన్నది, నా రక్తం వృధా కావద్దు, అవి ఎండ కొట్టిన గాని ఏడేళ్ళ కాలం పోయిన గాని నా రక్తం గంగ లోపల పబ్బ సెట్టై పుట్టాలని దీవించి దివాంతి పెట్టిందో. అవ భూలోకం ముట్టేది ఉన్నది, భూలోకం పెరిగేది ఉన్నది, ఏడేళ్ళ కాలం పోయిన కానీ 7 ఏళ్ళ కాలం పోయిన కానీ అడుగు గంగ లోపల ఏనాడు పబ్బ చెట్టు అయి పుట్టాలి. ఎండకు పచ్చాగా ఉండాలి. ఎన్ని ఎండలు వచ్చే కానీ పబ్బ చెట్టు అనేది పచ్చాగా ఉండాలి. ఎన్ని వర్షాలు వచ్చే కానీ వర్షం నీళ్ళల్లో పబ్బ చెట్టు చచ్చిపోవాలా అని దీవించి దిగదార్తి పెట్టి తల్లి పార్వతమ్మ అడుగుతో పట్టుకొని కలకల కలకల కన్నీ తీసుకుంటూ పోతున్నదో.
పబ్బ చెట్టుకు దీవెన ఏమని పెట్టింది? ఓ బిడ్డ పబ్బ చెట్ట, ఆగో వర్షానికేమో మరి ఎండలకేమో నువ్వు మొగులు ముట్టాలే, వర్షం కొట్టినప్పుడు నువ్వు అల్లిపోవాలి, మరి గంగల నీళ్లున్నప్పుడు అటువంటి నీ ప్రాణం పోతుంది బిడ్డ, గంగల నీళ్లు లేనప్పుడు నువ్వు మొగులు ముట్టాలి బిడ్డ అటువంటి దీవెన పెట్టి ఆగో ఆడికెళ్ళి పార్వతమ్మ అడవి తొవ్వలు పట్టుకొని రామ రామ కోదండ రామ కోదండ రామ కోదండ రామ కోదండ అడవిలోన పార్వతిరా కోదండారా, పార్వతి బయలుదేరే కోదండారా, అడవి తొవ్వలు పడతా ఉన్నది కోదండారా, ఒక్క యావడ వట్ట ఉన్నది కోదండారా, అయ్యో రెండు యావడ వట్ట ఉన్నది కోదండారా. వలవల వల ఏరుకుంటే నా చెల్లె గంగదేవి దగ్గర పోతే నా చెల్లె కాట వంటి కప్ప ముట్టను నాకు నీళ్ళు ఇయ్యకపాయే, నేను ఏ దోవల పోదు ఏ దారిలో పోదునని వలవల వల చేరుకుంటే పార్వతమ్మ ఎప్పుడు పోతున్నదో. అయ్యో పార్వతి పోత ఉంటారా కోదండారా, ఏడ్చుకుంటే పోతంటే ఆ తల్లి పార్వతమ్మకు ఏమాది కత్తున్నది. ఆడికెళ్ళి ఏడ్చుకుంటే రాను రాను మనసు కొండల కాడికి ఎప్పుడు వస్తున్నదో. మరి వచ్చేది రాక ఎంటనే మనసు కొండలు చూసే వరకు అటువంటి పార్వతికి ఏమాది కచ్చింది. కప్పముట్టని నీళ్ళు నాకు దొరకకున్నా మంచిదే, నా సర్వ బట్టలు తీసి మనసు కొండల మీద ఆరేస్తా. మనసు బట్టలు తీసుకొచ్చి అటువంటి నేను తీసుకొచ్చిన బిందెలా నీళ్లు నిండుకొని వెళ్ళిపోయినా భర్తలు చూపెడతారా అని ఆ మనసు కొండల వేటికి అత్తది కోదండారా, మనసు కొండల వీధికి అత్తనే కోదండారా.
కన్న తల్లి పార్వతమ్మ ఏనాడు మనసు కొండ బయటికి వెళ్ళిపోతా, మనసు కొండ బయటికి వెళ్ళిపోతా అంటే దేవుడి కళ్ళ చూసిండు అది నీళ్ళు పట్టుకత్తే దానికి చేతి లోపలికి బొమ్మలా కట్టాడల్లా అని కొడుకా ఎక్కడన్నా కొడుక చిన్నవాడు దేవుడు, శ్రీశైలవాసుడు, అగ్గివాడు దేవుడు, ఆకార పిల్లల కన్ను, ఎండు కన్ను, కుడి కన్ను, పని కన్ను అంటే చంద్రికాల లోకమంతా ఏలుతున్నాడు. నా పైగా రారాజు మల్లయ్య మనసు కొండల కగ్గి చదువువాడు ఏనాడు భగవంతుడు చేయంగానే మనసు కొండలకు అగ్గి అంటుకున్నదో.
ఆగో ఆ తల్లి పార్వతమ్మ మనసు కొండల కాడికొచ్చి కుడి ప్రాణం తీసి మనసు కొండల మీద మోపంగానే అప్పటికప్పుడు అగ్ని పుదలిగినట్టు పొయ్యి అంటి పెట్టినట్టు గక్కల మంటెల్లి బరబర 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 కొండ పడుగు తోటి మంటలు వెళ్తున్నాయి, మనసు కొండలన్నీ కాలుతున్నాయి. అయ్యో భగవంత, ఇది ఏమి చిత్రం, ఇది ఏం కలమాయ అనుకున్నది పార్వతమ్మ. నాకు ఈ చిత్రమే తెలుతలేదు, ఈ చిత్రం పాడవాడా. నేను అక్కడికి వెళ్ళి రాగా మనసు కొండలు ముద్దుగా మంచిగా కనబడ్డాయి. నేను కుడి ప్రాణం తీసి అటువంటి మనసు కొండల మీద మోపంగానే బరబర బరబర కొండ పడుగు తోటి మంటలెళ్ళి అటువంటి మనసు కొండలకు అగ్గి తలిగింది. ఇది ఏమి చిత్రమా అని రావానే రావానే రావారా, అయ్యో రావానే రావానే రావారా, అయ్యో ఆ తల్లి పార్వతి రావారా, తల్లి ముత్యాల పరడ కొంగు రామారా, ఇయ్యా మొగమందు పెట్టినది పార్వతి. నాదరావు ప్రాణనాదా ఓ నాదా, అయ్యో ఓ నాద శంకరుడా శంకరుడా.
శంకరుడా శంకరుడు.